ఈరోజు మనం పులివెందుల నియోజకవర్గం లింగాల మండలం చిన్నకుండ గ్రామంలోని శంకరెడ్డి గారి తోటలో ఉన్నాం. ఇక్కడ సీనికాయల పరిస్థితి ఏ విధంగా ఉందంటే మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఎక్కువ భాగం అరటి సీని రైతులే ఎక్కువ ఉన్నారు. కనీసం ఆ రైతులకు పెట్టుబడి పెట్టిన డబ్బులు కూడా రాకపోవడం చాలా బాధగా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులు రిగ్గింగుల మీద ఉండే శ్రద్ధ రైతుల మీద లేకపోవడం ఆశాస్పదం. అదేవిధంగా అప్ప అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రైతే రాజు, రైతు లేనిదే దేశం లేదు అని చెప్పి రైతుకు ఏ సౌకర్యం కావాలన్నా ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ ముందుండి రైతులను ఆదుకునేది. కానీ ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా అయిందంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలోని చంద్రబాబు నాయుడు గారు రైతులకు రైతాంగం వద్దు, వ్యవసాయం దండగా, ఉన్న భూములను ప్లాట్లు వేసుకోండి అనే విధంగా తయారైంది. వాళ్ళకి ఎంతసేపు ఉన్నా అమరావతిలో ఉన్నటువంటి రైతుల కాంచి భూములు లాక్కొని దాన్ని రియల్ ఎస్టేట్గా మార్చుకొని డబ్బులు సంపాదించుకునే ఆశ ఉంది తప్ప దేశానికి అన్నం పెట్టే రైతు మీద కనీస బాధ్యత లేకపోవడం సిగ్గుగా అనిపించడం లేదా చంద్రబాబు నాయుడు గారు మీకు? ఇదే విధంగా ఆయన జనసేన అధినేత ఉన్నాడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఊగుతాడు స్టేజీల మీద ఊగి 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 మా చెట్లు గాలికి కదా ఊగినట్టు ఊగుతావు నువ్వు. కనీసం మా రైతుల పక్షాన్ని నిలబడే బాధ్యత లేదయ్యా నీకు పవన్ కళ్యాణ్ గారు. అదేవిధంగా బీజేపీ నాయకులను అడుగుతున్నా, ఏం చేశారు మీరు? మీరంతా ఏమైపోయినారు? పులివెందుల నియోజకవర్గంలోని కూటమి నాయకులకు సూటి ప్రశ్న, మీరు రైతుల పక్షపాత కాదా తేల్చి చెప్పాల్సిన అవసరం ఉంది. గత సంవత్సరంలో గత ప్రభుత్వంలో సీనికాయలు టన్ను దాదాపు లక్ష రూపాయల వరకు పలుకుతే ఇప్పుడు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు, పద్నాలుగు వేలు, పదహారు వేలు అంట. రైతులు పాపం వాళ్ళు పెట్టిన పెట్టుబడులకు, వాళ్ళు చెట్టు కాయలు పీసేందుకు కూలోళ్ళకు కూడా డబ్బులు రావే. వాళ్ళు ఎక్కడికి పోవాలా? ఆత్మహత్యలు చేసుకోవాలనా? ఈరోజు సిగ్గుగా అనిపిస్తుంది. దేశంలో ఆంధ్రప్రదేశ్ రైతుల ఆత్మహత్యలు ప్రథమ స్థానంలో ఉంది. మీకు కనీస బాధ్యత లేదా? ఎంతసేపు ఉన్నా మీరు సాఫ్ట్వేర్ కంపెనీలు వ్యవస్థల మీద ఆ కంపెనీలు వస్తే డబ్బులు వస్తాయి, ఈ కంపెనీలు వస్తే డబ్బులు వస్తాయని ఆశ తప్ప మీకు ఏముంది మీకు? అవులే, మీరు నిజంగా ప్రజలు ఓట్లు వేసింటే కదా మీరు గెలిచేది. మీదంతా దొంగ ఓట్లతో సీఎం అయిన వాళ్ళు కదా మీరంతా, మీరు కానీ మీ ప్రధాని కానీ ఓట్లు చోరీ చేసి గద్దెనెక్కిన వాళ్ళు మీరు. నిజంగా ప్రజలు ఓట్లు పడి గెలిచింటే మీకు బాధ్యత ఉండేది, బాధ్యత తెలిసి వచ్చేది, ప్రజలు నిలదీసేవాళ్ళు మిమ్మల్ని.
ఇప్పటికైనా మారండి. డైరెక్ట్గా సీని రైతుల నుంచి, తోటల నుంచి, అరటి రైతులైతేమి, ఎర్రగడ్డ రైతులైతేమి, రైతాంగం నుంచి డైరెక్ట్గా ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళకు ఒక గరిష్ట ధరను నిర్ణయించి వాళ్ళని ఆదుకోవాలా. సీనీకాయలు కనీసం నలభై వేలకు ప్రభుత్వం కొనుగోలు చేయాల టన్ను. లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు ఆత్మహత్య తప్ప ఏమీ లేదు. మరొక్కసారి హెచ్చరిస్తున్నా ఇక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి పోరు. ఇక్కడ ఉన్నటువంటి ఇదే ప్రాంతానికి చెందినటువంటి పార్లమెంటు సభ్యుడు అవినాష్ రెడ్డి గారు ఆయన పార్లమెంటుకు పోడు. ఆయన ఎంతసేపు ఉన్నా ఆయన కోర్టు కేసులు ఆ పనులు ఆ పని మీద తిరుగుతారు. ముగ్గురు ముగ్గురే వీళ్ళు, Janasena, B J P, Janasena, T D P, Y C P. Janasena T D P direct గా పొత్తు పెట్టుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇండైరెక్ట్ గా పొత్తు పెట్టినట్టే. మొన్న గవర్నర్ విషయం, ఉపరాష్ట్రపతి విషయంలో ఇదే కదా జరిగింది. మన తెలుగునికి మద్దతు ఇవ్వకుండా ఆడున్నటువంటి ఎవరికో మద్దతు ఇచ్చారు ఈ వైసీపీ వాళ్ళు. ఆడే అర్థం కావడం లేదా? బొలుసు వాళ్ళే, బొమ్మ వాళ్ళే. ఆడిచ్చేది నరేంద్ర మోడీ, తిప్పేది నరేంద్ర మోడీ, బొలుసు చంద్రబాబు నాయుడు, బొమ్మ జగన్ రెడ్డి. మరొకసారి హెచ్చరిస్తున్నా, ఏ రైతే గాని కంట కన్నీరు గారినా, ఏ రైతు ఆత్మహత్య జరిగినా ఉపేక్షించేది లేదు కాంగ్రెస్ పార్టీ తరపున. అవసరమైతే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఏపీసీసీ అధ్యక్షురాలు మా రథసారథి షర్మిలారెడ్డి గారిని కూడా ఇక్కడికి పిలిచకచ్చి ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థనంతా వివరిస్తాం. ఆల్రెడీ సీనియర్ రైతుల మీద మొన్న మొన్నటి రోజున షర్మిలారెడ్డి గారు అసెంబ్లీ ముట్టి ప్రయత్నం చేస్తే పోలీసులు ఎక్కడ ఆమె పోతే వీళ్ళు చేసిన తప్పంతా బయటకు వస్తుందని పోలీసులు మా పార్టీ ఆఫీస్ దగ్గర అడ్డగించి ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది. అయినా మేము తగ్గం, మేము పోరాడుతూనే ఉంటాం. రైతుల పక్షాన ఎప్పటికీ నిలబడే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. రైతులకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో ప్రధాని ప్రధానిగా రాహుల్ గాంధీని మనం చేసుకోవాల్సిన బాధ్యత కూడా మన రైతాంగం మీద, రైతుల మీద కూడా ఉందని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.